ఆపరేషన్ సిందూర్ విజయవంతంపై హైదరాబాద్ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పెహల్గాం దాడులతో దేశ పౌరులను హతమార్చడం దేశ ప్రజలు తట్టుకోలేకపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్కు చెందిన శారదా అనే గృహిణి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం దేశ ప్రజల్లో ఒక ధీమాను నింపిందన్నారు. యోగా ట్రైనర్ అనంతలక్ష్మి మాట్లాడుతూ ఆపరేషన్ సిందూర్ను ప్రతి ఒక్కరూ స్వాగతించారని తెలిపారు. ప్రధాని మోదీ నేతృత్వంలో సైనిక బలగాలు చేసిన ప్రతి ఎత్తుగడ ఉగ్రవాదుల గుండెల్లో భయాన్ని నింపిందని తెలిపారు. హైదరాబాద్ నివాసి సురేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆపరేషన్ సిందూర్ను ప్రతి ఒక్కరూ హర్షిస్తున్నారని తెలిపారు. ఉగ్రదాడిని దేశం సమర్థంగా ఎదుర్కొంటుందని తెలిపారు. ఇలాంటి దాడులను భారత్ తిప్పికొడుతుందని ధీమా వ్యక్తం చేశారు.
ఏ మహిళలు సింధూరం అయితే తుడిచేశారో అదే మహిళలు డిజైన్ చేసిన ప్రోగ్రాంతో మనం వాళ్లపై పూర్తిగా సక్సెస్ సాధించాము. మనకున్న శక్తి సామర్థ్యాలు, తెలివితేటలతో, మన దగ్గరున్న సోర్సెస్తో వాళ్ళ తిప్పుకొట్టి మనం విజయం సాధించి ప్రతి భారతీయుడు గర్వించదగ్గట్టుగా ప్రధాని మోడీ నిర్దేశంలో ప్రతి భారతీయుడు గర్వించదగ్గట్టుగా.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవడం, మరి ఈ సింధూర్ను అంటే ఆ పేరు కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగా అన్నటువంటి పేరును సింధూర్ అంటే భర్త చనిపోయిన తర్వాత భార్య నుదుటి సింధూరం పోయింది అన్న విషయం ప్రతిబింబించేలా మరి ఆ సింధూరాన్ని నామకరణం చేయడం, మరి ఏ విధంగా అయితే ఈ ఉగ్రదాడులను మరి ఏ విధంగా చేసినారో ఆ ఉగ్రవాద మూలాలను మరి తుడిపేసే విధంగా భారతదేశం చర్య తీసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ఎప్పుడైతే వాళ్ళు ఒక చిన్న రియాక్షన్ ఇచ్చిండ్రో అది దాని వెనకాల ఉన్న వ్యవస్థను, తీవ్రవాదం అనే ఒక బూచిని మొత్తం సమూలంగా నాశనం చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బలగాలు శాయశక్తులా ప్రయత్నించినాయి. పాకిస్తాన్ దేశంలో ఉన్న టెర్రరిజాన్ని, పాకిస్తాన్ దేశాన్ని కాదు, పాకిస్తాన్ దేశంలో ఉన్న టెర్రరిజాన్ని సమూలంగా నాశనం చేసే ప్రయత్నం జరుగుతుంది. తొమ్మిది ఉగ్ర స్థావరాలపై జరిగినటువంటి దాడి పిన్ పాయింటెడ్గా ఏదైతే జరిగిందో జాడి, అది చాలా గొప్పనైనటువంటి మన త్రివిధ దళాల లోపల వాళ్ళ యొక్క స్థైర్యం, వాళ్ళ యొక్క శక్తిని మనకు తెలియజేసేటటువంటి ఒక టైం ఇది.